మన తెలుగమ్మాయి చరిత్ర సృష్టించింది. ఏకంగా అంతరిక్ష యానమే చేయనుంది. ఇప్పటి వరకు భారత్లో పుట్టి ఇక్కడే నివసిస్తున్న మహిళ అంతరిక్ష యానానికి ఎంపికైన చరిత్రే లేదు. అయితే అంతరిక్ష యానానికి ఎంపికైన ఇరవై మూడేళ్ల మన పాలకొల్లు అమ్మాయి జాహ్నవి సరికొత్త చరిత్ర సృష్టించింది. టైటాన్స్ స్పేస్ ఇండస్ట్రీస్ ప్రతినిధులు పలుమార్లు నిర్వహించిన పరీక్షల్లో jahnavi dangeti ఉత్తీర్ణురాలై ఈ స్పేస్ మిషన్ కి అర్హత సాధించింది. ఈ మేరకు జాహ్నవికి టైటాన్స్ స్పేస్ ఇండస్ట్రీస్ నుంచి వర్తమానమందింది. టైటాన్స్ స్పేస్ ఇండస్ట్రీస్ భారీ అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించబోతోంది. భవిష్యత్తులో అంతరిక్ష ప్రయోగ, వాణిజ్య, పర్యాటక కేంద్రంగా దీన్ని తీర్చిదిద్దనున్నారు. ఈ అంతరిక్ష కేంద్రం నిర్మాణంలో మొదటిగా కొద్ది మంది పరిశోధక వ్యోమగాములు, పర్యాటకులతో ప్రయోగాన్ని చేపడతారు. రెండు వేల ఇరవై తొమ్మిది మార్చి నెలలో నిర్వహించబోయే టైటాన్స్ స్పేస్ ఇండస్ట్రీస్ మొదటి అంతరిక్ష ప్రారంభ యాత్ర బృందంలో భారతదేశం నుంచి jahnavi dangeti ప్రాతినిధ్యం వహించనున్నారు. ఈ యాత్రలో భాగంగా జాహ్నవి ఐదు గంటల పాటు అంతరిక్షంలో గడపనున్నారు. ఇప్పటికే మూడు సార్లు అంతరిక్ష యాత్రలు పూర్తి చేసిన అమెరికాకు చెందిన సీనియర్ వ్యోమగామి బిల్ మేక్ ఆర్థర్ నేతృత్వంలో టైటాన్స్ స్పేస్ మిషన్ తొలి అంతరిక్ష యానం చేయనుంది. ఇందుకు సంబంధించిన వ్యోమగామి అభ్యర్థులకు వచ్చే ఏడాది అమెరికాతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలుచోట్ల మూడేళ్ల పాటు శిక్షణ ఇస్తారు. ఇంతవరకు భారత సంతతికి చెందిన అమెరికన్లు సునీత విలియమ్స్, కల్పనా చావ్లా వ్యోమగాములుగా అంతరిక్షంలో అడుగుపెట్టారు. అయితే ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో జన్మించిన జాహ్నవికి చిన్నతనం నుంచే చంద్రుడిపై అడుగు పెట్టాలని దృఢ నిశ్చయంతో ఆ దిశగా తన లక్ష్యాన్ని మలుచుకుంది. ఇంటర్మీడియట్ వరకు పాలకొల్లులోనే విద్యాభ్యాసం చేసిన జాహ్నవి ఇంజనీరింగ్ మాత్రం పంజాబ్లో పూర్తి చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికాలో నాసా నిర్వహించిన international air and space programme కి భారతదేశం నుంచి ఎంపికై రికార్డు సృష్టించింది. అప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో జరుగుతున్న వ్యోమగామి శిబిరాల్లో శిక్షణ పొందుతూ వస్తోంది. పోలాండ్లో అనలాగ్ ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ సెంటర్లో శిక్షణ పొందిన పిన్న వయస్కురాలిగా రికార్డు సృష్టించిన జాహ్నవి ఐర్లాండ్ దేశంలో జియో స్పేస్ సెంటర్లో శిక్షణ తీసుకున్న మొదటి భారతీయురాలుగా నిలిచింది. ఇక్కడే పంతొమ్మిది వందల అరవై ఐదు పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరాల్లో అమెరికా అపోలో ఆస్ట్రోనాట్లు శిక్షణ పొందారు. చంద్రుడిపై తొలిసారి అడుగుపెట్టిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ బృందం కూడా జియో స్పేస్ సెంటర్లోనే శిక్షణ పొందడం జాహ్నవికి మరింత స్ఫూర్తి కలిగించింది. ఈ సందర్భంగా జాహ్నవి మాట్లాడుతూ, అమ్మా నాన్న కువైట్ లో ఉద్యోగం చేస్తున్నారు. నేను అమ్మమ్మ దగ్గరే పెరిగాను. మా అమ్మమ్మ లీలావతి చందమామ కథలు చెప్పేది. దీంతో నేను అంతరిక్షంలోకి వెళ్లాలని కలలు కనేదాన్ని అంటూ జాహ్నవి చెప్పుకొచ్చారు.